మోసం చేస్తూనే ఉన్నాయి, దగా చేస్తూనే ఉన్నాయి. మరి ఇవన్నీ సాధించుకోవడానికి ఈ అఖిల భారత ఓబీసీ మహాసభలో మరి తీర్మానం చేసి ప్రభుత్వాలను డిమాండ్ చేయడం జరుగుతుంది. ఇంకెంతో కాలం బీసీలను మోసం చేయలేరు. బీసీలంతా ఏకమవుతున్నారు. బీసీలంతా ఏకమైన రోజు ఈ అగ్రవర్ణాలు గాలి కొట్టుకుపోయే పరిస్థితిని వస్తుందని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఒక్క విషయం, రిజర్వేషన్ల కాడికి వస్తే, మన రాష్ట్రంలో రిజర్వేషన్ కాడికి వస్తే మరి సమగ్రమైనటువంటి కులగణన జరిపి బీసీలకు నలభై రెండు శాతం విద్య విద్య ఉద్యోగాలలో మరి సామాజికంగా ఆర్థికంగా ఇవ్వాలనేటువంటి ఒక తీర్మానం చేసి గవర్నర్కు పంపితే గవర్నర్ ఆమోదం చెందకుండా తిరిగి కేంద్ర ప్రభుత్వానికి పంపి మరి ఆర్డినెన్స్ ద్వారా చేయకుండా చేయటం జరిగింది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం ఏం ఏమంటుంది, ఇందులో ముస్లింలను చేసింది కాబట్టి మేము రిజర్వేషన్కు అనుకూలం కాదని వాళ్ళు తప్పించుకుంటున్నారు. గత ప్రభుత్వం ఏదైతుందో బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా వాళ్ళ గవర్నమెంట్లో మరి ముప్పై నాలుగు శాతం ఉన్నటువంటి దాన్ని ఇరవై మూడు శాతం చేసి వాళ్ళు మోసం చేసింది. అన్ని రాజకీయ పార్టీలు ఇలా మోసం చేయడానికి ఎట్లా మోసం చేయాలి, ఎట్లా బీసీలకు రిజర్వేషన్ రాకుండా మరి లబ్ధి పొందాలి, రాజకీయ లబ్ధి పొందాలని ఆలోచిస్తుంది తప్ప చిత్తశుద్ధితో ఏ రాజకీయ పార్టీ కూడా ఈ రిజర్వేషన్ల ఖచ్చితమైనటువంటి స్పష్టమైనటువంటి వైఖరిని తెలియజేయట్లేదు. నేను అన్ని రాజకీయ పార్టీలను హెచ్చరిస్తున్నాను. బీసీ సంక్షేమ సంఘ అధ్యక్షుడిగా, ఒక సీనియర్ బీసీ నాయకుడిగా ఈ రాజకీయ పార్టీలను హెచ్చరిస్తున్నాం. ఏ రాజకీయ పార్టీ అయితే స్పష్టంగా బీసీల యొక్క రిజర్వేషన్ల మీద ఖచ్చితంగా నిలబడుతుందో ఆ రాజకీయ పార్టీకి మాత్రమే రాబోయే ఎన్నికల్లో మేము మద్దతు తెలియజేస్తాం. ఎవరైతే మోసం చేసి దగా చేయాలనుకుంటున్నారో వాళ్ళందరికీ సరి అయిన గుణపాఠం చెప్తామని తెలియజేస్తూ, చివరిగా యాభై శాతం రిజర్వేషన్స్ బీసీలకు రిజర్వేషన్ అనగానే వీళ్ళకి యాభై శాతం సీలింగ్ గుర్తొస్తుంది. కానీ అదే ఓబీసీలకు పది రోజులలో పది శాతం లేనటువంటి వాళ్లకు పది శాతం రిజర్వేషన్ ఇచ్చినప్పుడు మాత్రం యాభై శాతం సీలింగ్ గుర్తు రాలేదు. అది ఏంగానే అసలు ఎవరు అడిగిందని ఇచ్చిండ్రు, వాళ్ళ శాతం ఎంత, వాళ్ళ వాళ్ళ యొక్క అగ్రవర్ణాల యొక్క పర్సంటేజే పది శాతం, వాళ్ళకు ఎక్కడ ఈబీసీ అనేటువంటి పది శాతం రిజర్వేషన్ ఇచ్చినప్పుడు ఏ ఎవ్వరు కూడా చేయలే. అది అనగానే టక టక టకట అన్ని రాష్ట్రాల్లో రిజర్వేషన్ అమలు చేసింది. కానీ బీసీల రిజర్వేషన్ అనేటప్పటికీ అన్ని అడ్డంకులే, అన్ని మోసాలే. ప్రతి ఒక్కడు మరి అనేక రకాలుగా వీళ్లకు మోసం చేయాలని చూస్తున్నాయి తప్ప ఏ రాజకీయ పార్టీ కూడా స్పష్టంగా ఇవ్వటానికి ముందుకు రావట్లేదు. కాబట్టి రాబోయే రోజుల్లో దీని మీద మరి రాష్ట్ర వ్యాప్తంగా మరి ఆ రిజర్వేషన్ కోసం పోరాటం ఖచ్చితంగా జరుగుతుంది. అయితే ఇక్కడ ఓబీసీ మహాసభ ఏదైతుందో గోవాలో జరుగుతుందో ఈ కార్యక్రమానికి జిల్లాలో అత్యధిక సంఖ్యలో పాల్గొని మనకు రావాల్సినటువంటి యొక్క హక్కులను ఆ యొక్క మహాసభ ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు తెలియజేసి మన హక్కులను సాధించుకోవడానికి జరిగే మహాసభకు జిల్లాలో ఉన్నటువంటి మేధావులు, బీసీలు అత్యధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క మహాసభను విజయవంతం చేయాలని ఏడో తారీఖు గోవాకు మనమందరం కూడా ఇప్పుడే సన్నద్ధమై టికెట్లు చేసుకొని మనం ఆ మహాసభలో పాల్గొనాలని బీసీ సంక్షేమ సంఘం నల్లగొండ ద్వారా మనం బీసీలకు మేధావులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను.